ఓం నమో మహద్భ్యో గురుభ్యః. సంస్కృత భాషాధ్యయనం అనే పేరుతో మనం గత గత నాలుగైదు రోజులుగా కొన్ని శబ్దాలు, కొన్ని ధాతువులు చెప్పుకున్నాం. ఆ చెప్పుకున్నటువంటి శబ్దాలలో సర్వనామ శబ్దాలు ఉన్నాయి. వాటిల్లో తత్శబ్దము, అస్మత్ శబ్దము, యుష్మత్ శబ్దము. వాటిల్లోని ప్రథమావిభక్తి రూపాలను అంటే ఏకవచన, ద్వివచన, బహువచన రూపాలను తీసుకొని అసభువి అనేది ధాతు క్రియాపదం అన్నమాట. అసభువి ధాతువులో ఉన్నటువంటి క్రియాపదాలను తీసుకొని కొన్ని వాక్య నిర్మాణం చేస్తే ఎట్లుంటుందో చూస్తాం. చాలా చిన్న చిన్న వాక్యాలు. ఇప్పుడు అస్మత్ శబ్దంలో మా మా మనకు ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష అని ఉంది. కాకపోతే ఏమిటంటే అస్మత్ శబ్దము మూడు లింగాలలోనూ ఒకే విధమైనటువంటి రూపాలే ఉంటుందన్నమాట. అహం నేను, అసభువి ధాతు తీసుకోండి, నేను ఉన్నాను అనేటప్పుడు అస్మత్ శబ్దంలో అహం తీసుకుని ప్రథమ వ్యక్తి ఏకొచ్చిన తీసుకుని అహం నేను ఉన్నాను అనేదానికి అస్మి అన్నమాట. అస్మి అనేది ఎట్లొచ్చింది? ఉత్తమ పురుష ఏకవచనం. ఏది? అసుభ ధాతువులో లట్లకారంలో ఉత్తమ పురుష ఏకవచనం. అస్మి స్వహ స్మహ ఉంది కదా, అస్మి అనేది ఏకవచనం అన్నమాట. అహం అస్మి నేను ఉన్నాను అని. మరి ఇప్పుడు అహం తరువాత నేను ఏకవచనం కదా, మేమిద్దరం ఉన్నాము అని చెప్పడానికి అస్మి ఏకవచనం అయినప్పుడు ద్వివచనం ఏంటి? స్వహ. అహం ఏకవచనం అయితే ఆవాం అనేది ద్వివచనం. ఆవాం స్వహ మేమిద్దరమున్నాము. దాని తర్వాత అస్మత్ శబ్దం బహువచనం చూడండి, ప్రథమ వ్యక్తి బహువచనం ఏ విధంగా అది వయం అనమాట. అహం ఆవాం వయం, వయం అంటే మనము మేము అని అర్థం. దానికి ఆ లట్లకారంలో ఉత్తమ పురుష బహువచనం స్మహ అంటే అస్మి అనేది ఏకవచనం, స్వహ అనేది ద్వివచనం, స్మహ అనేది బహువచనం. వయం స్మహ మేమున్నాము అని ఈ విధంగా అస్మత్ శబ్దం యొక్క రూపాన్ని ఏకవచన, ద్వివచన, బహువచన రూపాలతో అసభుధాతువు యొక్క రూపాలను చేర్చి వాక్యాలను తయారు చేసామన్నమాట. అదేవిధంగా ఇప్పుడు యుష్మత్ శబ్దం. యుష్మత్ శబ్దం ఏంటి? త్వం యువాం యూయం. ఈ అసభువి ధాతువు తీసుకోండి, మధ్యమ పురుష ఏకవచనం అసి, అసి స్థ స్థ అనేది మధ్యమ పురుష అన్నమాట. ఏకవచన, ద్వివచన, బహువచనాలు. ఇక్కడ త్వం అసి నీవు ఉన్నావు అని, యువాం మీరిద్దరు, స్వహ స్వహ అన్నమాట. కాదు కాదు స్థహాని, అసి స్థహ మీరిద్దరున్నారు. దాని తర్వాత మీరందరూ ఉన్నారు అంటే స్థ, యూయం స్థ. ఇప్పుడు చూడండి, ఏకవచనానికి ఏమిటి? త్వం అసి. ద్వివచనానికి ఏమిటి? యువాం స్థః. బహువచనానికి యూయం స్థ. ఈ విధంగా ఆ యుష్మత్ శబ్దము మధ్యమ పురుష రూపాలతో ఏకవచన ద్వివచన ప్రథమావిభక్తి ఏకవచన ద్వివచన రూపాలను జోడించి వాక్యాలను తయారు చేయడం జరిగింది. ఇంకా తత్శబ్దం ఉంది. తత్ అంటే ఎవరు? ప్రథమ పురుష, థర్డ్ పర్సన్ అన్నమాట. ఆ థర్డ్ పర్సన్తో ఉన్నటువంటి చెప్తున్నాడు అతడు అని. ఇక్కడ అసభు ధాతువులో ప్రథమ పురుష ఏకవచనం ఏమిటి? అస్తి, స్థహ, సంతి అని. సహ అస్తి, అతడు ఉన్నాడు. అదేవిధంగా రామ అస్తి, రాముడున్నాడు. దాని తర్వాత తౌ స్థహ, వారిద్దరూ ఉన్నారు. తౌ అనేది ఆ తత్శబ్దం యొక్క ద్వివచనం, ప్రథమావిభక్తి ద్వివచనం అన్నమాట. దానివల్ల అసభు ధాతువులో మధ్యమ పురుష ఈ బహువచనం అన్నమాట అది. అదేవిధంగా తే సంతి, వారున్నారు అనని అక్కడ అంటే అస్థి స్థహ సంతి అనేది బహువచనం, ఆ విధంగా తీసుకున్నాం. ఈ విధంగా మనము ఈ తత్శబ్దము, అస్మత్ శబ్దము, యుష్మత్ శబ్దము వీటి యొక్క ప్రథమావిభక్తి యొక్క రూపాలతో ఏకవచన ద్వివచన బహువచన రూపాలతో అసభు ధాతువులోని ప్రథమ పురుష రూపాలను, మధ్యమ పురుష రూపాలను, ఉత్తమ పురుష రూపాలను జోడించి చిన్న చిన్న వాక్యాలను మనం తయారు చేసుకున్నాము అన్నమాట. ఈ విధంగానే ఈ శబ్దాలు నేర్చుకుంటే, ధాతువులు నేర్చుకుంటే ఈ విధంగా చిన్న చిన్న వాక్యాలను కూడా మనం నిర్మాణం చేయవచ్చు. మరి ఇదంతా కూడా రోజు రొటీన్గా చేసుకుంటూ ఉంటే మొదటి రోజు కదా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. పూర్తిగా ఏమీ సంస్కృతం అంటే ఏమీ తెలియనటువంటి వాళ్ళకి భాష కదా, ఒక భాష నేర్చుకోవడం అనేది ఒక రోజులో రెండు రోజుల్లోనూ సాధ్యమయ్యేటటువంటిది కాదు. ప్రయత్నించండి. ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి, ప్రయత్నం చేస్తేనే పనులు నెరవేరుతాయి. అంతేని నహి మనోరథై, నాకు అన్నీ కావాలని కోరుకుంటే నెరవేరవు.
నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగాః. సింహం మృగరాజు కదా, వాటికి ఆహారంగా అన్ని మృగాలన్నీ కూడా నా దగ్గరికే వచ్చి ఆహారం కావాలని సింహం ప్రయత్నం చేయకుండా నిద్రపోతూ ఉంటే దాని నోటి దగ్గరకు ఏ మృగము రాదు అని చెప్పేసి పంచతంత్రంలో కూడా చెప్పారు. మీరంతా కూడా గొప్ప ప్రయత్నం చేయండి. చిన్న చిన్న వాక్యాలు ప్రాక్టీస్ చేస్తుండండి అన్నమాట. అంటే ప్రాక్టీస్ అనేది మనల్ని పర్ఫెక్ట్గా తయారు చేస్తుంది. హరి ఓం తత్సత్.